హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము శారీలో వచ్చిన బ్లౌజ్ క్లాత్ తోటే బుట్ట హ్యాండ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి రేర్గా కుట్టే బుట్ట హ్యాండ్ అండి. పైన పఫ్ వచ్చేసి చిన్న బెల్ట్ అనేది వచ్చేస్తుంది హ్యాండ్కి. అంటే పెద్దగా కాకుండా చిన్నగా ఒక two inches one and half ఇంచ్లో కింద బెల్ట్ లాగేసి కుడతాము. ఇది వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఈ బుట్ట కోసం వచ్చేసి నేను నాలుగు ఇంచులు ఇక్కడ యాడ్ చేసుకున్నాను కదా. ఇలా నాలుగు ఇంచులు యాడ్ చేసిన తర్వాత మనము హ్యాండ్ లూజ్కు ఖర్చుకు వచ్చేసి ఈ సైడ్లో పెట్టుకున్నాం. ఈ నాలుగు ఇంచులకి ఇలా లైన్ వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను చంక లూజు హ్యాండ్ లూజ్ అనేది సెట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి, అంటే పట్టిలాగా మనం పెద్దగా వేస్తాం కదా బాహుబలి బుట్టకు, దీనికి అలా కాకుండా బార్డర్ చిన్నగా ఉంటే నేను చిన్న బుట్ట అనేది పెట్టేస్తున్నాను. చిన్న బుట్టకి కింద బార్డర్. ఇది వచ్చేసి నాకు ఈ బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా ఉందండి. దీనికి సైడ్లో ఇలా జాయింట్ పెట్టేసుకున్నాను. వాళ్ళు కావాలన్నారు, ఇంకా వాళ్ళ మనసు నొప్పించకుండా ఇలా జాయింట్ పెట్టేసుకొని చేస్తున్నాను. ఇది వచ్చేసి కింద ఈ బార్డర్ వస్తే దీనికి తగినట్టుగా నేను లైనింగ్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము మెయిన్ పీస్కి అటాచ్ చేసుకున్నాం. ఫస్ట్ మనం లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత ఇది ఉల్టా పాట్లో పెట్టేసుకొని లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసేసుకున్నాం. ఇలా పెట్టేసుకొని మనం ఇది వచ్చేసి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా అటు ఇటు వెళ్ళకుండా చూసుకుంటూ లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసుకోవాలి. చూసారా, నాకు అటు ఇటు చాలా వరకు జాయింట్ పడ్డది. ఇది నార్మల్ హ్యాండ్కి అయితే సెట్ అవుతుంది, కానీ బుట్ట హ్యాండ్ అడిగారు కస్టమరు. వాళ్ళ మనసు నొప్పించడం ఎందుకు, కొంచెం కష్టపడదాంలే అన్నట్లుగా నేను సైడ్లో జాయింట్ అనేది పెట్టేసుకున్నాను. వీళ్ళు కూడా నా డైలీ కస్టమర్ అండి. ఈ అమ్మాయికి అయితే ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టడం, బాడీ మెజర్మెంట్ తీసుకొని కుట్టాను. వీళ్ళ మమ్మీ అయితే కంటిన్యూగా నా దగ్గర నా దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి కుట్టిస్తున్నారండి. ఈ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు టెన్త్ క్లాస్ ఫేర్వెల్ ఫంక్షన్ కావాలన్నట్లుగా కుట్టించుకోమన్నారంట, అందరి ఫొటోస్ దిగాలన్నట్టు శారీ కట్టుకొని రమ్మన్నారంట టీచర్స్ అయితే. అందుకోసం అమ్మాయి బాడీ మెజర్మెంట్ తీసుకొని ఇలా కుట్టేశాను. ఇలా చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కుట్టి కుట్టిన కానీ అమ్మాయికి అయితే బ్లౌజ్ బాగా సెట్ అయ్యిందండి. బాడీ మెజర్మెంట్ తోటి కుట్టాను, మంచిగానే సెట్ అయ్యింది. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో తీయలేకపోయాను కానీ కటింగ్ వీడియో తీయలేకపోయాను కానీ స్టిచ్చింగ్ వీడియో అయితే ఇది ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి. రేర్గా వస్తుంది నాకు ఇంత చిన్న సైజ్ బ్లౌజు. ఇది వేరే వాళ్ళది ఎవరిదైనా వచ్చినప్పుడు నేను కటింగ్ స్టిచ్చింగ్ పెట్టడానికి చూస్తాను. ఇదైతే హడావిడిగా కుట్టడంలో నేను కటింగ్ స్టిచ్చింగ్ రెండు చేయలేకపోయాను, ఓన్లీ ఇది మాత్రమే చేశాను. బుట్ట హ్యాండ్ అలానే బాడీ అదే బ్లౌజ్ సైడ్ జాయిన్ చేస్తాం కదా, దాన్ని కూడా వీడియో పెట్టాను. ముందు వీడియోలో ఉంది, అది కూడా చూసేయండి. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసాం కదా ఒకదానికి, రెండో దానికి కూడా ఇలానే మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టుకొని చుట్టూ అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండింటికి అటాచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇది ఎలా ఫ్రిల్ పెట్టుకోవాలనేది చూద్దాం.
ఇది వచ్చేసి మనము ఫోర్ ఇంచెస్ ఖర్చు వదులుకున్నాం కదా మిడిల్లో, ఆ ఫోర్ ఇంచెస్ దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఇలా మిడిల్లో ఒక కటింగ్ ఇచ్చుకోవాలి మన సెంటర్ తెలియడం కోసం. ఆ తర్వాత వచ్చేసి మనం అటు ఇటు ఎంత వదులుకోవాలని అది నిర్ణయించుకొని దాన్ని వదులుకొని మిడిల్లో ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలా ఇటు సైడ్ ఇంత ఇటు సైడ్ ఇంత ఉండేలాగా నేను చూసుకొని ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. ఈ ఫ్రిల్ పెట్టిన తర్వాత మనము హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికి సెట్ అయ్యేలాగా ఒకసారి సెట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ అనేది వదిలేసి అక్కడ నుంచి నేను ఫ్రిల్ పెట్టేసుకుంటున్నాను. ఇది ఉజ్జాయింపుగా పెట్టాను. ఇలా ఉజ్జాయింపుగా పెట్టి పెట్టుకుంటూ మనము ఫ్రిల్ సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా నేను వన్ ఇంచు ఫోల్డింగ్ పడేలా, హాఫ్ ఇంచ్ అంటే డబల్ మీద మనకి వన్ ఇంచ్ వెళ్తుందండి. ఇలా ఫోల్డింగు అంటే హాఫ్ ఇంచ్ అంటే ఇలా డబల్ డబల్ వెళ్తుంది కదా, దీన్ని ఓపెన్ చేస్తే మనకు వన్ ఇంచులో వస్తుంది. ఈవెన్గా మొత్తం ఇలాగే ఉండేలాగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకొని ఒకసారి నేను ఫ్రిల్ అనేది పెట్టేసుకున్నాను. టోటల్గా మనం ఫ్రిల్ పెట్టిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి చేయి లూజు అలానే స్టిచ్ చేసుకు వదులుకునేలాగా చూసుకొని పెట్టేయాలి. నాకు చేయి లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఉందండి. నాలుగున్నర దానికి ఖర్చు వచ్చేసి వన్ అండ్ హాఫ్ అంటే మనకు సిక్స్ ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. దీనికంటే ఎక్కువగా ఉండిందంటే ఒక ఫ్రిల్ పెట్టేసుకోండి, తక్కువ అయిందంటే ఒక ఫ్రిల్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు నాకు ఇది కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చేసిందండి. ఆరు ఇంచులు అంటే డబుల్ మీద ఆరు ఇంచులు అంటే ఓపెన్ చేస్తే పన్నెండు ఇంచులు వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత మనకి కింద చిన్న బార్డర్ వచ్చింది కదా, దీనికి కూడా లైనింగ్ అనేది ఇలా మెయిన్ పీస్ మీద లైనింగ్ పార్ట్ పెట్టేశాను. అంటే సీదా సైడు లైనింగ్ పెట్టేసుకొని కింద ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టు వేస్తున్నాను. ఇలా ఇది వచ్చేసి నాకు బార్డర్ పెద్దగా రాలేదండి, చిన్న వెడల్పుతోనే వచ్చింది. కానీ అమ్మాయి బుట్ట హ్యాండ్స్ కావాలని ఇష్టపడుతుంది కాబట్టి దీన్ని అడ్జస్ట్ చేసి కుడుతున్నాను. ఇలా ఒక పావు ఇంచు మందం ఉండేలాగా కుట్టు చూసుకొని ఇలా కుట్టు వేసిన తర్వాత పైనుంచి కూడా లైనింగ్ మీద పడేలాగా ఇలా మొత్తము ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీదనే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఉంది కదా. ఇలా చేసిన తర్వాత పైనుంచి కూడా కావాలంటే మనం క్లాత్ అటు ఇటు జరగకుండా నీట్గా ఉండాలంటే పై సైడ్లో కూడా ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇది వచ్చేసి మనకి జారిపోయే క్లాత్ కదండి, సిల్క్ క్లాత్, నీట్గా రాలేదనేసి నేను పైనుంచి కూడా ఒక కుట్టు వేస్తున్నాను. ఇది వేసుకోవడం ఇష్టం లేకుంటే ఓన్లీ లైనింగ్ మీద వేసేసి మీరు నెయిల్ తోటి రబ్ చేయండి, నీట్గా వస్తుంది అక్కడ. నేను వచ్చేసి స్టిఫ్గా ఉన్న క్లాత్కి అయితే వేయను, కానీ ఇలాంటి సిల్క్ క్లాత్కి అయితే పైనుంచి కూడా ఒక కుట్టు వేసేస్తాను. ఇలా వేసిన తర్వాత దీన్ని వచ్చేసి మనం ముందుగా ఫ్రిల్ పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రిల్ పెట్టిన పార్ట్కి వచ్చేసి ఇది కుట్టు వేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పై సైడ్లో కూడా నేను లైనింగ్ అటాచ్ చేస్తున్నానండి. ఇలా ఇది వచ్చేసి స్టోన్స్, చిన్న స్టోన్సేనండి. ఇలాంటి స్టోన్ వచ్చినప్పుడు మిషన్ ఏం కాదు, కొంచెం పెద్ద సైజ్ స్టోన్ వచ్చిందంటే మనకి నీడిల్ ఇరిగే ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి నాకు నీడిల్కి ఏమి ఇబ్బంది లేకపోతే ఇలానే కుట్టేశానండి.
ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి దీన్ని దీనిపైన ఉంచేసుకొని ఇలా కుట్టు వేసేస్తున్నాను. ఇలా చూసాను, దీన్ని కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఇది హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చేయొచ్చు, కానీ కింద బార్డర్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది కదా, ఇన్విజిబుల్ చేస్తే అందులో నుంచి ఈ హ్యాండ్ మొత్తం తీయడానికి రాదండి. దానికోసం వచ్చేసి నేను ఖర్చు పైకున్నా పర్లేదు అన్నట్లు ఇలా కుట్టేస్తున్నాను. మీకు ఈ బార్డర్ వెడల్పుగా ఉండిందంటే ఇన్విజిబుల్లో కుట్టేసుకోండి. ఇది చిన్న బార్డర్ కాబట్టి నాకు వీలు కాక ఇలా కుట్టేస్తున్నాను. ఇలా రెండింటిని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇలా జాయిన్ చేశాను. చేసిన తర్వాత దీన్ని ఇలా కింది సైడ్లో పెట్టేసుకొని హ్యాండ్ మీద కాకుండా బార్డర్ మీదనే ఈ కుట్టుపడేలాగా, అంటే మనం ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి కింద బార్డర్ సైడే పెట్టేసుకొని బార్డర్ మీద కుట్టు వేస్తున్నాను. ఇలా ఇలా వేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి నేను ఆ ఖర్చు కూడా మనకి పీసులు అనేది రాకుండా మళ్ళీ కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇలా మరొక కుట్టు వేసాను. ఇది క్లాత్ లేక ఇలా వేస్తున్నాను. క్లాత్ అంటే నేను ఇన్విజిబుల్లో చేస్తానండి ఇది. మీరు కూడా ఇలా చిన్న బార్డర్ అయ్యి మీకు ఇన్విజిబుల్ చేయడం రాకపోతే ఇలానే కుట్టేసుకోండి. ఇలా కుట్టాం కదా. కుట్టిన తర్వాత ఇది వచ్చేసి ఖర్చు పార్ట్ సెంటర్కి ఉండేలాగా చూసుకోవాలి. అలా కాదంటే బుట్ట హ్యాండ్ ఇలా ఒక చివరి నుంచి అయినా కుట్టొచ్చండి. దీనికి వచ్చేసి నేను హ్యాండ్ అనేది లోతు తీయలేదు. పఫ్ హ్యాండ్కు వీలైనంత వరకు లోతు తీయ తీసుకోవచ్చు, కానీ నేను తీయనండి, ఇలానే కుట్టేస్తున్నాను. ఇలా ఒక చివరి నుంచి ఇలా కుడుతూ ఒక త్రీ ఇంచెస్ గ్యాప్ ఉండగా నేను అక్కడ నుంచి ఫ్రిల్ పెట్టేశాను. అంటే షోల్డర్ సెంటర్కి ఒక two and half three inches ఉండగా, అంటే ఇది ఎంత ఫ్రిల్ వస్తుందని మన ఐడియాతోటి ఇలా ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ ఫ్రిల్ పెట్టేటప్పుడు మనము హ్యాండ్కి సెంటర్లో కటింగ్ ఇచ్చాం కదా, సెంటర్ కటింగ్, ఆ సెంటర్ కటింగ్ షోల్డర్ జాయింటింగ్ దగ్గరకు వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా మొత్తము ఈవెన్గా వచ్చేలాగా ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సెంటర్ సెంటర్ వచ్చేలాగా పెట్టండి. సెంటర్ అటు ఇటు అయినా కానీ మనకి హ్యాండ్ అనేది క్రాస్ అవుతుంది కాబట్టి సెంటర్ని సెంటర్కి వచ్చేలాగా చూసుకొని సెట్ చేసుకొని ఫ్రిల్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇలా మొత్తం నాకు కింద ఎలా పెట్టానో దానికి ఆపోజిట్లో కింది కింద ఎటు సైడ్ పెట్టామో దానికి ఆపోజిట్ సైడ్లో పెడితేనే ఈ బుట్ట హ్యాండ్ అనేది కరెక్ట్గా మనకి ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి నాకు ఫ్రిల్ ఎండ్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి ప్లెయిన్గా కుట్టుకొని వెళ్తున్నాను. ఈ పెట్టేటప్పుడే మీరు చూసుకోండి ఎక్కడ దాకా పెడితే ఫ్రిల్ ఈ హ్యాండ్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనేసి. మిగిలిన తగిలిన ఇబ్బంది అవుతుంది కదా, చూసుకుంటూ కుట్టుకోవాలి. ఎలా కుట్టేసాం కదా, చూడండి బుట్ట అనేది ఎంత మంచిగా వచ్చిందో. తక్కువ క్లాత్లు అయినా కానీ మనం ఇలా జాయింట్ పెట్టుకోవడం వల్ల కస్టమర్ని వాళ్ళ ఇష్టాన్ని వద్దనకుండా మనం కష్టపడకుండా ఇలా చిన్న ఐడియాతోటి జాయింట్ పెట్టేసుకొని నేను తక్కువ క్లాత్లు అయినా కానీ ఇలా ఫ్రిల్ పెట్టేసి ఇచ్చానండి. ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయింది అమ్మాయి. వేసుకొని కూడా చూపించిందండి నాకు. ఇక్కడే ఫస్ట్ టైం కుట్టాను కదా, ఫిట్టింగ్ ఎలా వస్తుందో తెలియదు కాబట్టి అలా ఫస్ట్ టైం బాడీ మెజర్మెంట్తో కుట్టిన వల్ల నేను ఇక్కడ షాప్లోనే వేసుకొని చూపించమంటానండి. చూసారు కదా ఎంత ముద్దుగా ఉందో బుట్ట హ్యాండ్. అలానే రెండో సైడ్ కూడా ఈ బుట్ట హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలనేది చూపించానండి. ఆ వీడియో ముందు వీడియో ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా ఇలా పెట్టేసుకొని మనము సైడ్ జాయింట్ చేసేసుకుంటే మనకు బుట్ట హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలానే రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.